సింధూర్ తిరంగా యాత్రకు ప్రజల భారీ మద్దతు. కోవూరులో తిరంగా యాత్రలో పాల్గొన్న కూటమి నాయకులు, ప్రజలు. కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆదేశాల మేరకు కోవూరు బజార్ సెంటర్ నుండి తాలూకా సెంటర్ వరకు ఆపరేషన్ సింధూర్ యాత్రను ప్రజల సహకారంతో టీడీపీ నాయకులు భారీగా నిర్వహించారు. 100 మీటర్ల పొడవు గల భారత జాతీయ జెండాను ఎగురవేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, హిందువులను మతం అడిగి కాల్చి చంపిన దుర్మార్గపు పాకిస్తానీ ఉగ్రవాద తీవ్రవాదులను అంతం చేయాలనే ఉద్దేశంతో ఆపరేషన్ సింధూర్ ఏర్పాటు చేయటం జరిగిందని, ఈ ఆపరేషన్లో ఉగ్రవాదులతో పోరాడి వీరమరణం పొందిన 26 జవాన్లకు ఘనంగా నివాళులర్పించారు. ఇంకా పోరాడుతున్న భారత సైనికులకు అండగా మేముంటామంటూ, ఉగ్రవాద నిర్మూలన కొరకు మోడీ తీసుకున్న ఎలాంటి నిర్ణయానికైనా మేము సంపూర్ణ మద్దతు తెలుపుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి నాయకులంతా పాల్గొన్నారు.
ఆపరేషన్ సింధూర్ విజయాన్ని పురస్కరించుకుని ఈరోజు ప్రధానమంత్రి వారు నరేంద్ర మోడీ గారి, అదేవిధంగా మన ప్రీతం ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు ఆపరేషన్ సింధూర్ విజయాన్ని పురస్కరించుకుని ఈ రోజు ఈ తిరంగా విజయయాత్రను కోవూరు నియోజకవర్గమైన హెడ్ క్వార్టర్స్ కోవూరు పట్టణంలో నిర్వహించడం జరిగింది. ఈ విజయయాత్రలకు విచ్చేసిన భారతదేశ పౌరులందరూ, మనమంతా భారతీయులు, ఇక్కడికి విచ్చేసిన భారతదేశ పౌరులందరికీ ఈ విజయయాత్రని ఇంత ఘన విజయం చేసినందుకు ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మనమంతా శాంతిని కోరుకుంటున్నాం. కానీ ఉగ్రవాదాన్ని మాత్రం ఏమాత్రం సహించమని చెప్పి తెలియజేసుకుంటూ పెద్దలందరూ మాట్లాడారు, మంచి సందేశాలు అందించారు. మరొకసారి ఈ యాత్రని ఎంత విజయవంతం చేసినందుకు కోవూరు నియోజకవర్గంలోని ప్రతి ఒక్క భారతీయులందరికీ నా శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి.
ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, గౌరవనీయులు ఎమ్మెల్యే, కోవూరు శాసనసభ్యురాలు మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారి ఆదేశాల మేరకు కోవూరు నియోజకవర్గంలో తిరంగా యాత్ర ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యాత్రకి ఇచ్చేసినటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
మన దేశ సైనికులు ఎంతో మంది పాకిస్తాన్ దాడిలో మరణించినటువంటి 26 మందికి మన దేశం తరపున వాళ్ళకి దేవుడు వాళ్ళకి వాళ్ళ ఆత్మకు శాంతి కూర్చాలని ఈ దేశం తరపున కోరుకుంటున్నాను. మన దేశం వైపు ఎవరైనా కన్నెత్తి చూడాలన్నా వణుకు పుట్టే విధంగా మన దేశ సైనికులు వాళ్ళని గంటల్లో 100 మందికి పైగా ఉగ్రవాదుల్ని హతం చేయడం జరిగింది. మన దేశ సైనికులందరికీ ఈ దేశం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పొందినటువంటి భారత జవాన్లందరికీ కూడా దేశవ్యాప్తంగా ఏ విధంగా అయితే నివాళులు అర్పిస్తున్నారో కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, అదేవిధంగా పార్లమెంటు సభ్యులైనటువంటి ప్రభాకర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, సూచనల మేరకు ఆర్మీ జవాన్లకి మొదటగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. భారతదేశం యావత్తు కూడా ఒక్కటిగా ఉంది అని చెప్పేదే ఈ ఆపరేషన్ సింధూర్ అనేది. కాశ్మీర్ లో ఉండేటువంటి ఉగ్రవాదులే కాదు, పాకిస్తాన్ లో ఉన్నా సరే ఏరి ఏరి తంతారని చెప్పని నరేంద్ర మోడీ గారు స్పష్టంగా తెలియజేశారు. దెబ్బతోటే తోక ముడుచుకొని వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. జాలి తలిచి యుద్ధాన్ని ప్రస్తుతానికి విరమింపు చేశారు. ఏ రోజైనా తోక జాడిస్తే తోలు తీస్తామని చెప్పేటటువంటి సందేశం పంపించినటువంటి ఆర్మీ జవాన్లందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆర్మీ జవాన్లందరితో వాళ్ళతో అనునిత్యం భారతదేశంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా కలిసి ఉంటారని చెప్పని ఈ సందర్భంగా ఈ తిరంగా యాత్రను చేపట్టడం జరిగింది. ఇదే విధంగా ఎప్పుడు భారత్ జోలికి రావాలని ప్రయత్నం చేసినా కానీ అది ఏ దేశమైనా సరే తన్ని తన్ని తరిమి తంతామని చెప్పని హెచ్చరిస్తూ, ఇట్లాంటి సింధూర్లు ముందుంటాయి, ఏమన్నా కానీ తోక జాడిస్తే కాశ్మీర్ మందే చుట్టుపక్కల ఉండేటువంటి పవిత్ర భారతదేశం చుట్టూ ఉండేటువంటి భూములన్నీ కూడా భారతదేశాన్ని తొందరలో ఈ పిఓకే అనే పేరు కూడా లేకుండా పోతా ఉంది. దాని అంతటికీ ముఖ్య కారణమైనటువంటి నరేంద్ర మోడీ గారికి, అదే విధంగా కూటమి ప్రభుత్వానికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జై హింద్.
ప్రజలు కాశ్మీర్లో తిరుగుతున్నప్పుడు అక్కడ వచ్చి పాకిస్తాన్ తీవ్రవాదులు మనల్ని, మన కుటుంబ సభ్యులందరూ కూడా మహిళల ముందు కాల్చడం జరిగింది. దీనికి సందర్భంగా మనం పాకిస్తాన్కి హెచ్చరిక చేయడం జరిగింది. పాకిస్తాన్ని మన మహిళా సైనికుల చేతనే వాళ్ళ స్థావరాల మీద దాడి చేపించి అక్కడ ఏదైతే పాకిస్తాన్ సంబంధించినటువంటి తీవ్రవాదులందరినీ కూడా సుమారుగా 100కు పైన మందిని మట్టు కనిపించడం జరిగింది.